నిరంతర స్తోత్రార్హుడు సర్వశక్తిమంతుడైన దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట మనం చదవగలిగినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని దేవుడు తెలియపరుచున్నాడండి.
నా యొద్ద కలుగజేయుదును.
ఏ విషయంలో ప్రయాస, ఏ విషయంలో భారము అని మనం గమనించగలిగితే, దేవుని చిత్తము లేని ప్రతి పనిలో కూడా మనకు ప్రయాసం ఉంటుంది. మన ప్రయాస, మన పనులు, మన జీవితము, మన ఉద్దేశాలు, మన సంకల్పాలు నెరవేర్చబడాలంటే దేవుని పని చేయుటకు మనం ప్రయాసపడే వారముగా ఉండాలి. అందుకని పరిశుద్ధాత్ముడు తెలియపరిచినటువంటి రీతిగా మనము మన చిత్తము కాకుండా దేవుని యొక్క చిత్తములో జీవించే వారంగా, దేవుని యొక్క చిత్తములో ఎదిగే వారముగా, దేవుని యొక్క కృపలో బలపడేటువంటి స్థితి కలిగి ఉండే వారంగా ఉండగలిగితే మన ప్రయాసం అంతము కూడా దేవుని కొరకు జీవించేటువంటి స్థితి మనం కలిగి ఉంటాం. ప్రాముఖ్యంగా మనం చూడగలిగినట్లయితే ఈ మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఉన్నటువంటి మాట, నీకున్న బాధ అయినా, నీకున్న వేదన అయినా, నీకున్న సమస్యనైనా, నీకున్న అనేకమైన బంధకాలు ఏమైనా ఉండ ఉండొచ్చు, వాటన్నిటిని కనుక నీవు విడిచిపెట్టి నీ భారము మోస్తున్న దేవుని చిత్తము ప్రకారము, నిన్ను బ్రతికిస్తున్న దేవుని యొక్క తలంపు ప్రకారము, నిన్ను ఆయన కృపలో బలపరుస్తున్నటువంటి దేవుని చిత్త ప్రకారం మనం చూడగలిగినట్లయితే, నీవు ఉండగలిగినట్లయితే తప్పకుండా నీకున్న భారము, నీకున్న సమస్య, నీకున్న ఇబ్బంది దేవుడు తొలగిస్తాడండి. ప్రియులారా, ఈ మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై వచనంలో ఈ ఒక్క మాటలోనే చాలా అర్థము దాగి ఉంది. ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానంతో కనుక ఈ మాటలు మనం చదవగలిగినట్లయితే, ఆత్మతో నింపబడి దేవుని యొక్క ఈ మాటలు మనం అర్థం చేసుకోగలిగితే, మనము ఏ విషయంలో కూడా ఆలోచన కలిగి ఉండాల్సిన పని లేకుండా, మనం ఏ విషయంలో కూడా ప్రయాసము కలిగి ఉండాల్సిన పని లేకుండా దేవుని విషయంలో బలపడగలిగితే, దేవుని యొక్క పరిచర్య అయినా, దేవుని యొక్క ప్రార్థన అయినా, దేవుని యొక్క పాటలైనా, దేవుని ఆరాధించటమైనా, దేవుణ్ణి మహిమపరచటమైనా, దేవుణ్ణి కొనియాడటమైనా, ఆ విషయంలో కనుక మనం ఏకాగ్రత కలిగి ఏకా ఏకాగ్రత కలిగి ఉంటే మనం దేని గురించి చింతపడాల్సినటువంటి పని లేదు. మరొకసారి ఆ మాట మనం చూడగలిగినట్లయితే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. ఏ విషయంలో ఒక వ్యక్తికి భారం ఉంటుందంటే కుటుంబ వ్యవస్థలో భారాలు ఉంటాయి. లోక సంబంధమైనటువంటి స్థితిలో ఆలోచన కలిగి ఉన్నప్పుడు చాలా భారముగా అనిపిస్తుంది. అంతదాకెందుకు, ఇప్పుడు ఈ మాటలు వింటున్నటువంటి ప్రియా దేవుని బిడ్డల్లోనే రేపు ఏం చేయాలా, ఎలా ఉండాలా, ఎలా జీవించాలా, ఎలాగా నా జీవితాన్ని ముందుకు సా కొనసాగించాలనే ఆలోచన కలిగి ఉంటారు. కానీ ఎప్పుడైతే నేను అన్నది ఆలోచన కలిగి దేవుని యొక్క బిడగా నేను ఈ లోకంలో ఏమి చేయాలనేటువంటి తలంపు కనుక మనం కలిగి ఉండగలిగితే నీ పక్షాన దేవుడు తప్పకుండా ఉండి దేవుడే నిన్ను బలపరచి నీ భారము దేవుడు తొలగించును గాక.
ఆమేన్.
దేవునికి స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. అందుకనే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎవరి యొద్దకు వెళ్తే మనకి భారములు పోతాయి?
దేవుని.
దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని యొక్క వాక్యము వింటూ ఉండగా, దేవుని యొక్క పాటలు పాడుచూ ఉండగా, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండగా నీ హృదయం ఉన్నటువంటి వేదన, శోధన, బాధలు దేవుడు తొలగించి వేస్తాడు. కనుక ఈ శనివారపు అనుదిన ప్రార్థనలో కూడి ఉన్న నా ప్రియులారా, పరిశుద్ధమైనటువంటి దినము రోజు ప్రార్థనకు వెళ్దామని ఆలోచన కలిగి ఉంటున్నారా? దేవుడు మనకిచ్చినటువంటి ఈ పరిశుద్ధమైనటువంటి దినముని ప్రభు కొరకు జీవిద్దామని ఆలోచన కలిగి ఉంటున్నారా? చాలా మంది కలిగి ఉండలేకపోతున్నారు. కానీ అలాగని అందరూ కాదు, కొందరు మట్టుకే. అందుకని ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి. మనము దేవుని యొద్దకు వెళ్ళే వారంగా ఉండాలి. దేవుణ్ణి ఆరాధించుటకు ఆలోచన కలిగి ఉండాలి. దేవుణ్ణి ఘనపరచుటకు ఆలోచన కలిగి ఉండాలి. దేవుణ్ణి మహిమపరచుటకు ఆలోచన కలిగి ఉంటే నీ భారము నీవు ఊహించని రీతిగా నా ప్రభువు నీ యొద్ద నుంచి తొలగించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనము దేవుని యొద్దకు వెళ్ళటానికి సిద్ధపాటు కలిగి ఉండాలండి. అదేందో మనకు సొంత కార్యాలు చేసుకోవాలంటే ఎంత సిద్ధపాటు, ఏదైనా ప్రయాణం చేయాలంటే అసలు రేతి రేతి నిద్ర కూడా పట్టదు, ఏదైనా ఫంక్షన్లో పాల్గొనాలంటే ఎంత సిద్ధపాటు. కానీ దేవుని విషయంలో ఎందుకు ఆ అజాగ్రత్త, దేవుని విషయంలో ఎందుకు ఆ వెనుక బాటు, ఆ వెనుకడుగు వేయటం అంటే నీవు నీ యొక్క ప్రయాస మీద ఆలోచన కలిగి ఉంటున్నావు. కానీ నీ భారము, నీ ఇబ్బంది, నీ శోధన, నీ వేదన, నీ సమస్యలు తొలగించే దేవుని యొద్దకు నువ్వు రాలేకపోతున్నావు కనుకనే ఇప్పుడు ఇన్ని సమస్యలు నీవు అనుభవిస్తున్నావని దేవుడు తెలియపరుస్తున్నాడండి. నీ భారం ఏమైనా ఉండొచ్చు, నీ ఇబ్బంది ఏమైనా ఉండొచ్చు, నీ సమస్య ఏదైనా ఉండొచ్చు. నువ్వు దేవుని యొద్దకు వచ్చే స్థితి నీవు కలిగి ఉంటే నా ప్రభువు తప్పకుండా నీ నీకున్నటువంటి సమస్యను తొలగిస్తాడని ఈ అనుదిన ప్రార్థనలో సూటిగా నీతో మాట్లాడుచున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి దయచేస్తానన్నాడండి.
మనం దేవుని యొద్దలో విశ్రాంతి పొందుకునేటువంటి అనుభవం కలిగి ఉండాలి. దేవుని యొక్క చల్లని చూపులు మనం ఉండాలనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఆనాడు దేవుని యొక్క బిడ్డలు ఐగుప్తులో బందీలుగా ఉన్నప్పుడు వేదన చెందుతూ, బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, వారు పని చేయలేక ఉన్న పనిలోనే మరణిస్తూ ఉన్నటువంటి చాలా సంవత్సరాలు ఎంతో వేదన అనుభవిస్తున్నప్పటికీ వారి భారాన్ని దేవుడు తీసివేశాడండి. వారి సమస్యని దేవుడు తీసివేసి వారికి ఆ బంధకము నుంచి విడుదల దయచేశాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్న సమస్య కూడా దేవుడు తొలగించడం పెద్ద సమస్య ఏం కాదు. కానీ నువ్వు దేవుని యొద్దకు వచ్చే జీవితము కలిగి ఉండాలి. నీ జీవితము మార్చబడాలి, నీ మనసు మార్చబడాలి, నీ ఆలోచన మార్చబడాలి, నీ నడిపింపు మార్చబడాలి, నీ తలంపులు మార్చబడి ఇదిగో ప్రభువు కొరకు నేను జీవించాలని ఆ ఆలోచన నీకు మొదలైతే చూసావా, ఆ సమయంలోనే నీకున్న చింతలు, బాధలు, సమస్యలు, వేదనలు, శోధనలు నా ప్రభువు తీసివేస్తాడండి. అలాగని నిన్ను ఇప్పుడు విడిచిపెట్టే ఉండలేదు దేవుడు. నీ వైపు ఆయన చల్లని చూపు, ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన ప్రేమ ఇంతవరకు నీ మీద ఉంది కనుకనే ఇప్పుడు నీవు నేను మనమందరం కూడా సజీవు లెక్కలో బ్రతికి ఉన్నామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని తెలియపరిచాడండి. కనుక రేపటి దినము ఆదివారం అయి ఉన్నది కనుక ప్రభు సన్నిధికి వెళదాం, ప్రభు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం, ప్రభు యొక్క కృపలో బలపడదాం. ప్రభు యొక్క కృపలో మనము మన కుటుంబము యెహోషువ వలె దేవుణ్ణి ఆరాధించే వారంగా, దేవుణ్ణి మహిమపరిచే వారంగా, దేవుణ్ణి కొనియాడే వారంగా మనం ఉండగలిగితే నీ స్థితి, నీ పరిస్థితి దేవుడు మార్చి ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం దేవుడు నీ జీవితంలో దయచేసి నీకున్నటువంటి ప్రతి బంధకాలు తొలగించి నిన్ను ఆయన బిడ్డగా, అనగా ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడిగా ఉండేటువంటి అట్టి గొప్ప ధన్యత దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమాస్వరూపి గొప్ప దేవుడా, ఉన్నతమైన మా తండ్రి, ఇదిగో ఈ మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదోలో విషయంలో ఉన్నటువంటి ఆ ఒక్క వచనం నుంచి చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇదిగో మా సొంత నిర్ణయాల ప్రకారం మేము జీవిస్తే మాకు భారమేనాయన ప్రభా. ప్రతి క్షణము సమస్యలే, ఇబ్బందులే, నిందలే, అవమానాలే. కానీ ఇదిగో నీ చిత్త ప్రకారము జీవించేటువంటి జీవితం, నీ వాక్యపు వెలుగులో జీవించేటువంటి జీవితం, నీ వాక్యానుసారంగా జీవించేటువంటి జీవితం మేము కలిగి ఉంటే మాకు మీరు విశ్రాంతి కలుగు చేస్తానన్నారు. అంటే రేపటి గురించి చింత లేకుండా, ఈరోజు చేసే కార్యములో చింత లేకుండా సమస్తము సమాధానకర్త అయిన దేవా మీరు సమాధానపరిచేటువంటి స్థితి దయచేసినందుకు స్తో చేస్తానన్నందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నీ ప్రియులు ఎంతమంది అయితే ఈ శ్రేష్టమైన సమయంలో నీ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితంలో వారి భారములు, వారి సమస్యలు, వారి ఇబ్బందులు మీరు తొలగించుదురుగాక.
ఇదిగో దేవుడు సూటిగా నాతో మాట్లాడాడు కనుక రేపటి దినమున పరిశుద్ధ దినమున ఆదివారమున ఎన్ని పనులు ఉన్నప్పటికీ నా పనులు విడిచి నేను ప్రభు సన్నిధిలో నేను ఉండాలి, ప్రభు నన్ను చూస్తున్నప్పుడు నేను ఆయన సన్నిధిలో ఉండాలి అనేటువంటి ఆ మనస్సు కలిగి ఉంటాన్ని మీరు కృప చూపించమని ప్రార్థిస్తూ, రేపటి దినం జరుగుతున్నటువంటి పరిచర్యలు మీకు మహిమార్థకరంగా మీరు జరిగించమని, ప్రాముఖ్యంగా మా పరిచర్య విషయంలో కూడా మీరే తోడే ఉండి పరిశుద్ధాత్ముడా మీరే నడిపించమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమెన్.
ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడ్డలకును చూస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూను సదాకాలము దేవుడు తోడయ్యుండి మిమ్మల్ని సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమెన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమెన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు మరొకసారి తెలియపరుస్తూ ఉన్నాను.